పార్టీ కష్టకాలంలో అండగా ఉన్న తనను కష్టపెట్టొద్దన్నారు మంచిర్యాల కాంగ్రెస్ నేత ప్రేమ్ సాగర్ రావు. పార్టీలు తిరిగి వచ్చిన వాళ్ళు నేడు పదవుల కోసం మాట్లాడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తనకు అన్యాయం చేయొద్దన్నారు ప్రేమ్ సాగర్ రావు.
పార్టీ కష్టకాలంలో ఎవరు కాపాడుకున్నాడు? పార్టీ పట్టుకుని ఎవరు చేసిండు? ఇందిరాగాంధీ మీటింగ్ ఎవరు పెట్టిండు? కరిగారి మీటింగ్ ఎవరు పెట్టిండు? వీళ్ళంతా కరిగారి మీటింగ్ ఎక్కడ పోయిండు? ఇవాళ ఇందిరాగాంధీ మీటింగ్ మంచిగా ప్రజలు లేరా? ఈ జిల్లాలో ఉన్న ఆదివాసులు రాలేదా? అన్ని మతాలు ప్రజలు వచ్చిండు. మీరు మాట ఇవ్వడం జరిగింది. మీరు ఎవరికి చెప్పినా నాకు బాధలేదు. ఒక్కరు మాత్రం గుర్తుపెట్టుకోండి, నాకు అన్యాయం జరుగుతుంది భరిస్తా, కానీ మా ఉమ్మడి జిల్లాకు అన్యాయం జరిగేటప్పుడు భరించే ప్రసక్తే లేదు. ఏ పరిస్థితుల్లో భరించాం. దానికోసం ఇది ఉద్యమాల గడ్డ. రాష్ట్రంలో ఉద్యమాలు 1978లో నక్సలైట్ ఉద్యమం కానీ ఉద్యమాలకు ఇది పురిటి గడ్డ. ఈ గడ్డ నుంచి ఉద్యమాలు చేసినాయి కాబట్టి మొన్న మొన్న వచ్చిన వాళ్ళు ఒకటే గుర్తుపెట్టుకోండి, పార్టీ కష్టకాలంలో ఎవరు కాపాడుకున్నాడు? పార్టీ పట్టుకుని ఎవరు చేసిండు? ఇందిరాగాంధీ మీటింగ్ ఎవరు పెట్టిండు? కరిగారి మీటింగ్ ఎవరు పెట్టిండు? వీళ్ళంతా కరిగారి మీటింగ్ ఎక్కడ పోయిండు? ఇవాళ ఇందిరాగాంధీ మీటింగ్ మంచిగా ప్రజలు లేరా? ఈ జిల్లాలో ఉన్న ఆదివాసులు రాలేదా? అన్ని మతాలు ప్రజలు వచ్చిండు. మీరు మాట ఇవ్వడం జరిగింది. మీరు ఎవరికి చెప్పినా నాకు బాధలేదు. ఒక్కరు మాత్రం గుర్తుపెట్టుకోండి, నాకు అన్యాయం జరుగుతుంది భరిస్తా, కానీ మా ఉమ్మడి జిల్లాకు అన్యాయం జరిగేటప్పుడు భరించే ప్రసక్తే లేదు. ఏ పరిస్థితుల్లో భరించాం. దానికోసం ఇది ఉద్యమాల గడ్డ. రాష్ట్రంలో ఉద్యమాలు 1978లో నక్సలైట్ ఉద్యమం కానీ ఉద్యమాలకు ఇది పురిటి గడ్డ. ఈ గడ్డ నుంచి ఉద్యమాలు చేసినాయి కాబట్టి మొన్న మొన్న వచ్చిన వాళ్ళు ఒకటే గుర్తుపెట్టుకోండి, పార్టీ కష్టకాలంలో ఎవరు కాపాడుకున్నాడు? పార్టీ పట్టుకుని ఎవరు చేసిండు? ఇందిరాగాంధీ మీటింగ్ ఎవరు పెట్టిండు? కరిగారి మీటింగ్ ఎవరు పెట్టిండు? వీళ్ళంతా కరిగారి మీటింగ్ ఎక్కడ పోయిండు? ఇవాళ ఇందిరాగాంధీ మీటింగ్ మంచిగా ప్రజలు లేరా? ఈ జిల్లాలో ఉన్న ఆదివాసులు రాలేదా? అన్ని మతాలు ప్రజలు వచ్చిండు. మీరు మాట ఇవ్వడం జరిగింది. మీరు ఎవరికి చెప్పినా నాకు బాధలేదు. ఒక్కరు మాత్రం గుర్తుపెట్టుకోండి, నాకు అన్యాయం జరుగుతుంది భరిస్తా, కానీ మా ఉమ్మడి జిల్లాకు అన్యాయం జరిగేటప్పుడు భరించే ప్రసక్తే లేదు. ఏ పరిస్థితుల్లో భరించాం. దానికోసం ఇది ఉద్యమాల గడ్డ. రాష్ట్రంలో ఉద్యమాలు 1978లో నక్సలైట్ ఉద్యమం కానీ ఉద్యమాలకు ఇది పురిటి గడ్డ. ఈ గడ్డ నుంచి ఉద్యమాలు చేసినాయి కాబట్టి మొన్న మొన్న వచ్చిన వాళ్ళు ఒకటే గుర్తుపెట్టుకోండి, పార్టీ కష్టకాలంలో ఎవరు కాపాడుకున్నాడు? పార్టీ పట్టుకుని ఎవరు చేసిండు? ఇందిరాగాంధీ మీటింగ్ ఎవరు పెట్టిండు? కరిగారి మీటింగ్ ఎవరు పెట్టిండు? వీళ్ళంతా కరిగారి మీటింగ్ ఎక్కడ పోయిండు? ఇవాళ ఇందిరాగాంధీ మీటింగ్ మంచిగా ప్రజలు లేరా? ఈ జిల్లాలో ఉన్న ఆదివాసులు రాలేదా? అన్ని మతాలు ప్రజలు వచ్చిండు. మీరు మాట ఇవ్వడం జరిగింది. మీరు ఎవరికి చెప్పినా నాకు బాధలేదు. ఒక్కరు మాత్రం గుర్తుపెట్టుకోండి, నాకు అన్యాయం జరుగుతుంది భరిస్తా, కానీ మా ఉమ్మడి జిల్లాకు అన్యాయం జరిగేటప్పుడు భరించే ప్రసక్తి.